నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి చూసేవాళ్ళు నేను మీ హరి అగ్రికల్చర్. మనం ఈ రోజు రఘునాథపాలెం ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం కోటపాడు గ్రామానికి వచ్చినామండి. రైతు వచ్చేసి రామారావు గారు. మనం ఆ రోజు చెప్పుకున్నట్టు సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు నాడు మనకు ఫార్చ్యూన్ కాంబో కొట్టారు రామారావు గారు.
అవునండి.
ఫిఫ్టీన్ డేస్ అయింది ఇప్పటికి.
అవును.
ఎట్లా పనిచేసింది సార్ ఇది?
దీన్ని కొట్టక ముందు చెట్టు ఇంత గ్రోత్ లేదండి, చిన్నగా ఉంది, పురుగు ఉంది, ముడుతుంది, దోమ ఉందండి అప్పుడు.
దోమ ఉంది.
మీరు ఆ పండగ కూడా ఉందండి.
ఏదన్నా పండాకు కూడా ఉందా సార్? దోమ అంటే ఆల్మోస్ట్ తెగులు ఉన్నాయి, దోమ ఉంది, పురుగు ఉంది.
తెగుళ్ళు ఉన్నాయి, చిన్నగా ఉంది, చిన్న సైజులో వెనకేసారు అది కొద్దిగా.
ఎనకేసిన ఓకే,
ఇప్పుడు వెనకేసిన వాళ్ళ తోటలో కలిసిపోయిందండి. ఇది కలిసిపోయింది.
ఎనకేసిన తోటలో కలిసిపోయింది.
చుట్టూ ఇది కొట్టంగానే గ్రోతింగ్ చుట్టూ మొత్తం బ్రాంచెస్ వచ్చినాయి.
ఓకే,
చుట్టూ మొక్క చుట్టూ బ్రాంచెస్, చుట్టూ చుట్టూ బ్రాంచెస్ వచ్చాయి.
చూడు బాగా వచ్చింది. ఒకసారి మొక్కలు చూపించు. అయితే మామూలుగా మీరు ఏంటంటే ఇది ఫార్చ్యూన్ కాంబో అని ఆ రోజు ప్యాక్ ఇచ్చామండి మీకు.
అవును.
ఫార్చ్యూన్ కాంబో అని మూడు ఉన్నాయి. కొట్టినప్పుడు ఎట్లా అనిపించింది మీకు ఈ మూడు అంటే మీకు తెగుళ్లకు, దోమకు, నల్లికి?
ఇంతవరకు ఎక్కడ లేదు కానీ మూడు కలిపి కొట్టడం మందులు కొట్టేవాళ్ళు చెప్పరు.
మామూలు అయితే బయట కొట్లాడ తెచ్చుకోవచ్చు మీరు అన్ని, కొట్టకూడదు కదా.
ఆహా, అట్లా కొట్టకూడదని చెప్పారు.
యాక్చువల్గా కొట్టకూడదు, నిజంగా కొట్టదు, ఎందుకంటే స్ట్రెస్ గురి అవుతుంది.
కొట్టకూడదు.
అగ్రిషన్ కంపెనీ వాళ్ళది ఫార్చ్యూన్ కాంబో. ఈ మూడు కొట్టడం వల్ల స్ట్రెస్కి అయితే గురి కాలే కదా మొక్క, మొక్క నీట్గా వచ్చింది, ఇంకా
టెస్ట్కి ఏం కూడా మొక్కకి ఏం కాలే, మొక్క నీట్గా ఉంది. ఇంకా మొక్క ఇంకా ఈ తెగుళ్ళు పోయినది, ముడత పోయింది, పురుగు పోయింది, దోమ పోయింది.
పురుగు పోయింది, దోమ పోయింది. అంటే ఆల్మోస్ట్ మీకు మళ్ళీ ఇప్పటికి ఎన్ని రోజులు అయింది కొట్టి?
పదిహేను రోజులు అయిందండి.
పదిహేను రోజులు అయింది. సెప్టెంబర్ ఇరవై తారీఖు కొడితే ఈ రోజు అక్టోబర్ ఎనిమిదో తారీఖు.
అవును, కొట్టొచ్చండి రైతు వారిగా ప్రత్యేకంగా కొట్టుకోవచ్చు.
మీకు ఎట్లా అనిపించింది ఫార్చ్యూన్ కాంబో?
మనకి ఖర్చు తగ్గుతుంది రైతుకి, చాలా బెనిఫిట్.
బెనిఫిట్ ఉంటుంది, పని అయిపోతుంది.
ఆ మూడు స్ప్రేలు రెండు స్ప్రేలు అయిపోతుంది. మన బయట కొనాలి, బయట కొట్టాలంటే తెగుళ్ళకి ఒకసారి కొట్టాలి, పురుగుకు దోమకు ఒకసారి కొట్టాలి, అన్నీ కొట్టలేం.
అన్ని కలిపి అయితే కొట్టలేము కొట్టలేము.
ఇది మొత్తం pack, combo pack compulsory కొట్టుకోవాలండి రైతు అనులు.
Pack combo pack మొక్క స్ట్రెస్ గురి కాకుండా పెట్టినారు. దాంతోపాటు మీకు దోమ, నల్లి, పురుగు ఒకటేసారి పోతుందంటే మీకు ఫిఫ్టీన్ డేస్ అవుతుందంటే మీకు స్ప్రేలు కూడా తగ్గుతాయి, ఖర్చు తగ్గుతుంది.
అవును, స్ప్రేలు తగ్గుతుంది, ఖర్చు దాకా తగ్గుతుందండి.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న ఖర్చులకు ఖర్చులు తగ్గుతాయి, రైతుకు చాలా బెనిఫిట్ అన్నట్టు మనం చూస్తే.
అవును, అవునండి.
ఇదైతే అన్నిటికీ పనిచేసిందా? బాగా అన్నిటికీ పనిచేసింది.
అవును, అన్నిటికి పని చేసిందండి.
మొక్క కూడా మంచి ఎదుగుదల బాగా వచ్చింది. ఒకసారి చూపించు ప్రేమ అక్కడ. నీకు చిట్టాకు వచ్చింది, ఎదుగుదల బ్రాంచెస్ కూడా బాగా వచ్చింది కదా, ఎదుగుదల అయితే మంచిగా వచ్చింది.
బ్రాంచెస్ బాగున్నాయి.
ఆ రోజుకి ఈ రోజుకి వీడియో కూడా మనం చూసుకుందాం అసలు ఎట్లా వస్తుంది అనేది. ఇది ఎక్కడ తెచ్చుకున్నారండి?
ఇక తిరుమల మన ఖమ్మంలో కామన్ బజార్ అండి, రైట్ వే గేట్ పక్కన తిరుమల నాగేశ్వరరావు షాప్ ఉందండి, ఆయన దగ్గర తెచ్చుకున్నాండి.
ఆయన దగ్గర తెచ్చుకున్నారా? ఓకే అండి. ఇది అన్ని కాడైతే దొరకదండి. మీకు మీకు కావాలంటే మళ్ళీ పైన నెంబర్లు ఇస్తాను, ఆ నెంబర్కు ఫోన్ చేస్తే మీకు ఎక్కడికైనా పార్సల్ పంపిస్తారు. ఇది ఫార్చ్యూన్ కాంబో. లేదు ఈ ఖమ్మం ఏరియాలో రైతులు ఉంటే మాత్రం మనం తిరుమల నాగేశ్వర దగ్గరకు పోయి మీరు కాంబో తీసుకోవచ్చు. మిర్చి రైతులు ఒకసారి కొడితే మాత్రం పదిహేను రోజుల దాకా దోమ, నల్లి, పురుగు ఏమి ఉండదు. దాంతో పాటు తెగుళ్ళు కూడా పోతున్నాయండి, బ్రాంచెస్ బాగా వస్తుంది. ఆ మొక్కకు అంటే మొక్కకు స్ట్రెస్ గురి కాదు, ప్లస్ రైతుకు మాత్రం శ్రమ తగ్గుతుందండి, ఖర్చులు తగ్గుతాయి, హండ్రెడ్ పర్సెంట్ ఖర్చులు తగ్గుతాయి.
అవును, హండ్రెడ్ పర్సెంట్ రైతులు కొట్టుకోవచ్చు అండి.
అది అండి రామారావు మాటల్లో విన్నారు కదా, కొట్టిండు మళ్ళీ రిజల్ట్కు ఆయనకే ఫోన్, మీరే ఫోన్ చేసి ఈయనే ఫోన్ చేసి రమ్మన్నాడు మమ్మల్ని.
ఓకే.